దక్షిణ కాశీగా విరజిల్లుతున్న కోటిలింగాలపేట శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలను ఈ నెల 12 నుంచి 16వ తేదీ వరకు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నట్టు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్ లక్ష్మీబాయి తెలిపారు.
ఈ మేరకు స్థానిక కోటిలింగాలపేట దేవస్థానం కళ్యాణ మండపంలో బుధవారం ఆలయ కమిటీ పాలకవర్గ సభ్యులు స్థానిక పెద్దలతో ఈవో లక్ష్మీబాయి సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ 12వ తేదీ గురువారం రాత్రి 8:45 స్వామివారి కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయన్నారు. 13, 14వ తేదీలు స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతాయన్నారు. 15న ఆదివారం మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున 1:05 నుంచి అభిషేకాలు, అనంతరం సర్వదర్శనం ఉంటుందన్నారు. మధ్యాహ్నం 2:10 నుంచి దాతల సహకారంతో కోటిలింగాలపేట శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి రథోత్సవ సేవా సమాజం స్థానిక భక్త బృందం సహకారంతో జరుగుతుందన్నారు. 16వ తేదీ సోమవారం ఉదయం అభిషేకాలు, కుంకుమ పూజలు, సాయంత్రం 7:15 నుంచి స్వామివారికి శ్రీ పుష్పోత్సవం నిర్వహిస్తామన్నారు. భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
కోటిలింగాలపేటలో వేంచేసి ఉన్న దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈ నెల 12వ తేదీ నుండి 16వ తేదీ వరకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవములు జరపబడును. 12వ తేదీన ఉదయం 8:45 స్వామివారికి అమ్మవారికి మంగళ స్నానములు, పెళ్లి కొడుకుని పెళ్లి కుమార్తెను చేయుట జరుగుతుందండి. అదే రోజు 3:50 గ్రామోత్సవం, సాయంత్రం 5:30 నుండి కళ్యాణం అనేది ప్రారంభమగును. అలాగే 13, 14 తారీఖున తేదీల్లో స్వామివారికి అభిషేకములు, అమ్మవారికి కుంకుమ పూజలు జరపబడును. 15వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 1:05 స్వామివారికి విశేషంగా అభిషేకములు జరపబడునండి. అనంతరము సర్వదర్శనం ఇవ్వబడును. స్వామివారి దర్శనానికి వచ్చే ప్రతి భక్తునికి స్వామివారి దర్శనం జరిగేలాగా క్యూ లైన్స్ ఏర్పాటు చేసామండి. చలవ పందిర్లు ఏర్పాటు చేసాము, షామియానాస్ ఏర్పాటు చేసాము. అలాగే దాతల సహకారంతో చిన్నపిల్లలకి పాలు, మజ్జిగ, వాటర్ ప్యాకెట్స్ వితరణ అనేది జరుగుతుందండి. అలాగే ఉదయం అల్పాహార వితరణ కూడా జరుగుతుంది. మధ్యాహ్నము స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ప్రక్కనే ఉన్న పందిరి మహాదేవుడి సత్రం నందు ఉచిత అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించబడుతుందండి. శివరాత్రి రోజు మధ్యాహ్నం 2:10 దాతల సహకారంతో విశేషంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాల నడుమ అత్యంత వైభవంగా రథోత్సవ కార్యక్రమం జరపబడునండి.